ఏపీలో ఓవైపు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని, కక్ష్యా రాజకీయాలు వద్దని జగన్ చెప్తున్నారు. మరోవైపు ఆ పార్టీ నేతలు మాత్రం టీడీపీని మరింత రెచ్చగొట్టేలా ప్రవర్తిస్తున్నారు. తాజాగా వైసీపీ లీగల్ సెల్ నాయకులు పొన్నవోలు సుధాకర్ రెడ్డి టీడీపీ నేతల్ని మరింత రెచ్చగొట్టారు. ఇప్పుడు మీరు ట్రైలర్ చూపిస్తే రేపు మేము అధికారంలోకి వచ్చాక సినిమా చూపిస్తామని ఆయన అన్నారు. ఆ సినిమా ఏదో ఇప్పుడు టీడీపీ వాళ్ళు చూపిస్తే వైసీపీ నేతల పరిస్థితి ఏంటనేది ఊహించగలమా? లాయర్గా ఉన్న పొన్నవోలు ఇలా మాట్లాడవచ్చా? టీడీపీని రెచ్చగొట్టి మరి వైసీపీ నేతలకు చిక్కులు తెచ్చిపెట్టడం అవసరమా అనే చర్చ ఇప్పుడు నడుస్తోంది. ఎవరు అవునన్నా కాదన్నా కూటమి మరో నాలుగేళ్ల పాటు అధికారంలో ఉంటుంది. పొరపాటున కూటమిలో పొరపచ్చాలు వచ్చినా కూడా టీడీపీ ఆధ్వర్యంలోని ప్రభుత్వానికి డోకా ఏం లేదు. ఇలాంటి సమయంలో వారిని మరింతగా రెచ్చగొట్టడం వైసీపీకి తగునా అనే వాదన వినపడుతోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోయిన నాయకులు చాలామంది ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. మాజీ మంత్రి జోగి రమేష్ వంటి నేతలు సైతం అసలు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో తెలియదు. ఎందుకొచ్చిన గొడవ అనుకుంటూ పార్టీకి, పార్టీ కార్యక్రమాలకి దూరంగా జరిగారు. ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలతో పొన్నవోలుకు జరిగే నష్టం కానీ లాభం కానీ ఏమీ ఉండదు. ఒకవేళ టీడీపీ కన్నెర్ర చేస్తే పూర్తిగా నష్టపోయేది వైసీపీ నేతలే. అధికారంలో ఉన్నప్పుడు టీడీపీని చెడామడా తిట్టిన వారే న్యాయస్థానాల్లో పదునైన వాదనలు వినిపించి వారి తరపున పోరాడాల్సిన లీగల్ సెల్ నాయకులు ఇలా బహిరంగ సవాళ్లతో పార్టీకి మరింత నష్టం కలిగేలా చేస్తున్నారంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అధికారంలోకి వస్తే సినిమా చూపిస్తామంటూ రెచ్చిపోయిన పొన్నవోలు ఈ నాలుగేళ్లు టీడీపీ చూపించే సినిమాకి సిద్ధమేనా అని సోషల్ మీడియాలో ప్రశ్నలు వినపడుతున్నాయి. మరి దీనిపై వైసీపీ సమాధానం ఏంటో చూడాలి.